ఏపీ సర్కార్ చెప్పిందే చేసింది. సర్కార్ చేస్తున్న పనులు ఆస్థాన మీడియాలు ప్రజలకు తెలియకపోయినా సోషల్ media మాత్రం యాక్టివ్గా ఉంది. ఇక సోషల్ మీడియాని కూడా అనగదొక్కాలని చూసిన ఏపీ సీఎం చంద్రబాబు, IT మంత్రి లోకేష్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నవారిపై ఉక్కుపాదం మోపారు. ఇక చాలా రోజులుగా సోషల్ మీడియాలో తమపై అసత్య ప్రచారం చేసేవారిపై చర్యలు తీసుకుంటామని చెప్పిన లోకేష్ తాజాగా సోషల్ మీడియాలో సెటైర్లు వేసే ఓ వ్యక్తిని అరెస్ట్ చేశారు. political punch పేరుతో సెటైర్లు వేస్తున్న social media వాలంటీర్ ఇంటూరి రవికిరణ్ను తుళ్లూరు పోలీసులు హైదరాబాద్లోని శంషాబాద్ దగ్గర అదుపులోకి తీసుకున్నారు. అతన్ని అర్ధరాత్రి పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. దీనిపై అతని కుటుంబ సభ్యులు కూడా సమాచారం ఇవ్వలేదు. తన భర్తను ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటలకు పోలీసులు అరెస్టు చేశారని, ఎక్కడికి తీసుకువెళ్లారో, ఏ పోలీసులు అరెస్ట్ చేశారో కూడా తమకు సమాచారం ఇవ్వలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఏపీలో ఎప్పటి నుంచో నేతలు, నాయకులు చేసే తప్పిదాలపై ఎప్పటి నుంచో political punch సెటైర్లు వేస్తోంది. ప్రజల్లో దీనికి ఆదరణ కూడా బాగా పెరగడంతో ప్రతి ఒక్కరికి తమ నాయకులు చేసే తప్పిదాలు తెలుస్తాయని, ప్రభుత్వం ఇటువంటి చర్యలకు పాల్పడుతోందని మేధావి వర్గం అంటోంది. సోషల్ నెట్వర్క్లో నెగిటివ్ క్యాంపెయిన్పై చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పొలిటికల్ పంచ్పై సిద్ధమైంది. దీనిపై త్వరలోనే ఓ చట్టం తీసుకురావడానికి IT మంత్రి లోకేష్ రెడీ అయ్యారని తెలుస్తోంది. కొన్ని చోట్ల పోలీసులు పలువురిని స్టేషన్కు పిలిచి మరీ వార్నింగ్ ఇచ్చారని సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.